ఓం శ్రీ గురుభ్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మీ హిందూ శక్తి, మీ శివ భద్రరావు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటుంది. ఆ సమస్యను అలా నెట్టుకుంటూ పోతారు తప్ప దాన్ని పరిష్కారం ఎదుర్కోరు. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అంటూ ఉంటుంది. ఏదో రూపంలో భగవంతుడు దానికి పరిష్కారం చూపిస్తాడు. అంటే మనం చేసినటువంటి విధానాన్ని బట్టి ఇబ్బందులు వస్తాయి, దానికి మళ్ళా భగవంతుడు ఏదో రూపంలో పరిష్కారం చూపిస్తాడు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఒక్కసారి చూడండి,
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ.
చూశారు కదా. ఏంటంటే మా దగ్గరికి ఎవరు వచ్చినా భగవంతుని సాధనతోనే పరిష్కారం చేయడం జరుగుతుంది. భగవంతుని సాధనతోనే పరిష్కారం చేయడం జరుగుతుంది. మీలో ఎవరికైనా వ్యాపార లావాదేవీలున్నా, ఫైనాన్షియల్ ఇబ్బందులున్నా, ఆరోగ్య ఇబ్బందులున్నా, గృహ దోషాలున్నా, పిల్లలకు పుట్టపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అదేవిధంగా చెడు వ్యసనాలకి బానిసైనటువంటి పిల్లలు, చెడు వ్యసనాలకు బానిసైనటువంటి భార్యాభర్తలు, ఇటువంటి ఏ సమస్య ఉన్నా సరే ఒక పరిష్కారం అంటూ ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించండి. ఒక్కసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ సమస్యకి పరిష్కారం ఆ భగవంతుడి ధ్యానంతో పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గుర్తించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.